తెలంగాణ ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తుంది. ఎవరు ప్రశ్నిస్తున్నారు? ప్ర- ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎందుకు ప్రశ్నిస్తుంది అంటే, చెరువుల పరిరక్షణ గురించి మీరు ఆ, ఎన్నో విషయాలు మాట్లాడారు. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది? హైడ్రా ఏం చేస్తుంది? అసలు చెరువుల పరిరక్షణ అంటే తెలియదు హైడ్రాకు. మేము మొదటి రోజు చెప్పాము. ఆ, హైకోర్టు, మన ఉన్నత న్యాయస్థానం ఎన్నోసార్లు ఆదేశాలు ఇచ్చింది, చెరువుల పరిరక్షణ, చెరువుల పరిరక్షణ. అది మర్చిపోతున్నారు. అసలు పరిరక్షణ అంటే తెలియదు. ఈ రెండు మూడు రోజుల నుంచి కొన్ని చెరువుల వాళ్ళు పబ్లిసిటీ చేస్తున్నారు, మేము అది ఆధురి ఆ- ఆ- సుందరీకరణ చేశామని. అసలు సుందరీకరణ ఎవరు చేయమంటున్నాడు? సుందరీకరణ కాదు, చెరువుల పరిరక్షణ చేయాలా. పరిరక్షణ అంటే చెరువులో పూడిక తీయాలా, చెరువులో డ- డ్రైనేజీ వ్యర్థ పదార్థాలు రాకుండా చూడాలా. అలాగే అలాగే చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో నిర్ధారించాలి నిర్ధారించాలి. ఎవరు నిర్ధారించాలా? ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, జిహెచ్ఎంసీ. ఇక్కడ ఒకరి మధ్యలో ఒకరి సమన్వయ లోపం వల్ల అది ఎ- ఎ- ఏం చేయలేకపోతున్నారు. న్యాయస్థానాల ఆదేశాలు, న్యాయస్థానాల విచారణ కొనసాగుతున్న కొన్ని చెరువులలో ఇప్పుడు సుందరీకరణ పనులు మొదలుపెట్టారు. అసలు ఎఫ్టీఎల్ నిర్ధారించకుండా కోర్టులో కేసు ఉన్నా కూడా ఎందుకు సుందరీకరణ పనులు చేస్తున్నారు? డబ్బులు ఎందుకు వృధా చేస్తున్నారు? కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు గతంలో గత లాస్ట్ ఇయర్ మీరు ఉప్పల్కి వచ్చినప్పుడు చెప్పారు, మీరు చెరువుల పరిరక్షణ నిర్లక్ష్యం చేస్తే అధికారులను సస్పెండ్ చేస్తా అన్నారు. మరి మేము ఎన్నో సార్లు చెప్పాము, ఆ? ఇంతవరకు ఒక్క అధికారి కూడా సస్పెండ్ చేయలేదు. హెచ్ఎండిఏ కమిషనర్ కూడా అలాగే ఉన్నాడు. ప్రతి జిల్లా కలెక్టర్లు కూడా అధిక అలాగే ఉన్నారు. జిల్లా కలెక్టర్లకు వాల్టా యాక్ట్ అంటే తెలియదా? అసలు వాల్టా యాక్ట్ ఎందుకుంది? వాల్టా యాక్ట్ గురించి వాళ్ళు ఫస్ట్ నేర్చుకో తెలుసుకోవాలి కలెక్టర్లు. ఆ? మండల కమిటీ ఉంటుంది. అసలు ఒక కమిటీలో ఏదో ఒక ఎంఆర్ఓ పట్టించుకోడు, ఇరిగేషన్ అధికారులు పట్టించుకోరు. ఇలా అయితే హైదరాబాద్ గ్లోబల్ సిటీ కాదు. అసలు ఒకప్పుడు లేక్ సిటీ హైదరాబాద్ అంటే. ఇప్పుడు ఏమవుతుంది? మొత్తం కబ్జాలు, టోటల్ కబ్జాలు. ఫస్ట్ చెరువుల పరిరక్షణ చేసిన తర్వాతే సుందరీకరణ చేయండి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారించిన తర్వాతనే చేయండి. ఎస్, బాపట్ల కృష్ణమోహన్, prajasankalpam.